కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్, కృపలను తలంచుచు, కృపలను తలంచుచు. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి సమయం ముందుకు వెళ్తుంది కనుక కొద్ది సమయం దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటూ తదుపరి కార్యక్రమంలోకి మనము ముందుకు కొనసాగిపోదాం. నిజంగా మరి చదవబడిన వాక్యాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయము పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాల్ని మనము వాక్య భాగముగా చదువుకొని ఉన్నాం. కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయము పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాలు. నిజంగా ఒక మాట సేవకునిగా వాక్యంలోకి వెళ్ళడానికి ముందు నేను ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఏంటి అని అంటే, పరంజ్యోతి పాస్టర్ గారు రేబర్తి గ్రామానికి సేవకులు, లక్కపల్లి గ్రామానికి సంఘ సభ్యులు, అంతేనా? Praise the lord. సంఘ సభ్యునిగా ఒక సేవకుడు సంఘ సభ్యునిలో ఏం కోరుకుంటాడో అవన్నీ నేను గమనించాను. ఒక సేవకుడు ఏం కోరుకుంటాడు అని అంటే, సేవలో తనకు సహకారులు కావాలి. మొదటిది ఏం కోరుకుంటాడు? సహకారులు. ఇప్పుడు రేబర్తికి వచ్చిన పరంజ్యోతి పాస్టర్ గారు కోరుకునేది ఏంటి? తన సేవలో సహకారం, ఏదో విధంగా సహకారం అనేది కోరుకుంటాడు. నేను కూడా వచ్చి గమనించింది ఏంటంటే, ఏ పరిస్థితుల్లోనైనా నా ముందు వచ్చినప్పుడు ఒక పాట పాడి సమయాన్ని ముందుకు కొనసాగించాలి. పాస్టర్ గారు కోరుకునేది ఏంటి? అబ్బాయి ఎవరైనా వచ్చి పాటలో సహకారం ఇస్తే ఎంత బాగుంటుంది. పాస్టర్ గారు కూడా ప్రతి కార్యక్రమంలో ఎప్పుడు పక్కనున్నా కూడా ఒక పాటతో ఎంతో సహకారాన్ని అందించేవారు. నిజంగా వారి అనారోగ్య పరిస్థితిని అప్పుడు కూడా నేను జ్ఞాపకం చేసుకున్నది ఒక్కటే క్వాలిటీ వాళ్ళలో ఏంటి అని అంటే, నాకు పాట పాడే సహకారము దూరం అయిపోయేటట్టుంది. నాకు అది చాలా బాధ అనిపించింది. వేరే విషయాలు ఎవి నేను ఆలోచన చేయాలి, నేను ఆలోచించింది ఒకటే ఏంటంటే, ఒక మంచి పాట, ఒక పాటతోటి కార్యక్రమం ముందుకు వెళ్తుంది. ఏ కార్యక్రమం అయినా దేంతో వెళ్తుంది? పాటతోటి. ఒక మంచి పాట నాకు కనపడకుండా పోయేటట్టుంది, ఈ ఒక్క బాధ నాకు ఉండేది. కానీ దేవుని కృప ఏ విధంగా ఉందనంటే, ఈరోజు సంవత్సరమును దయాకిరీటముగా పొందుకునేటట్టుగా ఉంది. ఎందుకు అనంటే నేను జ్ఞాపకం చేస్తాను చూడండి. తొంభై రెండో కీర్తనలో మొదటి మాట అంటాడు, యెహోవాను స్తుతించుట మంచిది. నిజంగా మన జీవితాల్లో ఒక మంచి కార్యం జరగాలి అని అంటే దేవుణ్ణి స్తుతించే భాగ్యం మనకి ఉండాలి. దేవుణ్ణి స్తుతించే పరిస్థితులు మనకి ఉండాలి. తరువాత అంటున్నాడు, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. నిజంగా దేవుణ్ణి పాటలతో స్తుతించగలిగితే దేవుడు మంచి కార్యాలు మన కుటుంబాల్లో జరిగిస్తాడు, మన జీవితాల్లో జరిగిస్తాడు.
జరిగిస్తాడు.
ఇక్కడ పదమూడవ వచనంలో అంటున్నాడు, స్తుతించే వారి గురించి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పదమూడవ వచనంలో ఏమని జ్ఞాపకం చేస్తున్నాడంటే, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో ఎవరు ఎవరైతే దేవుణ్ణి స్తుతిస్తారు, స్తుతించేవారు దేవుని మందిరంలో నాటబడిన వారై దేవుని ఆవరణములలో వర్ధిల్లుతారు. నేను ఎప్పుడు జ్ఞాపకం చేస్తాను, లక్కపల్లి అని అంటే ఒక యెరూషలేముతోటి సమానం. ఎందుకంటాను ఆ మాట అంటే, లక్కపల్లిలో మొత్తం ఇశ్రాయేలీలు యెరూషలేములో ఉన్నట్టు క్రైస్తవులందరూ. కాబట్టి నేను అది జ్ఞాపకం చేసుకుంటాను ఎప్పటికీ, అది నాకు చాలా ఇష్టమైన మాట. అయితే ఇలాంటి ఈ పరిస్థితుల్లో ఈ గ్రామం అంతా కూడా దేవుని యొక్క ఆవరణం. ఏంటి? దేవుని యొక్క ఆవరణం.
ఆవరణ.
దేవుని ఆవరణంలో దీవించబడాలి, వర్ధిల్లబడాలి అని అంటే దేవుణ్ణి స్తుతించాలి. ఏం చేయాలి?
దేవుణ్ణి స్తుతించాలి.
దేవుణ్ణి స్తుతించాలి. ఇది పాస్టర్ గారి జీవితంలో ఒక మంచి సాక్ష్యం. తన అనుభవంలో మనందరికీ ఇది ఒక అనుభవం, మనం నేర్చుకోవాల్సినటువంటి అనుభవం. తర్వాత పద్నాలుగో వచనం, నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై. నిజంగా మనం అందరం భూమి మీద ఎందుకున్నాము అనంటే ఈ యొక్క మాట జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని గురించి సాక్ష్యం ఇవ్వడానికి. దేనికి?
దేవుని గురించి.
దేవుని స్తుతించడం మాత్రమే కాదు, సాక్ష్యం ఇవ్వడం కూడా గొప్ప విషయం. నిజంగా ఇక్కడున్న మనందరికీ తెలుసు పరంజ్యోతి పాస్టర్ గారి విషయంలో దేవుడు ఎంత కృప చూపించాడో, మన ప్రార్థనలకు దేవుడు ఎంత సమాధానం ఇచ్చాడో మనందరికీ తెలుసు. ఈరోజు ఈ పరిస్థితుల్లో మన ముందు కూర్చున్నాడు అని అంటే దేవుడు ఎంత కృప చూపించుండాలి. నిజంగా పాస్టర్ గారికి ఎంతో సహకారిగా పాస్టర్ ఉన్నారు అని అంటే దేవుడు ఎంత కృప చూపించుండాలి. కుటుంబం అంతా కూడా ధైర్యంగా నిలబడగలిగారనంటే దేవుడు ఎంత ధైర్యపరిచుండాలి. సంఘం అంతా కూడా ఈరోజు ఈ విధంగా ఉంది అని అంటే దేవుని యొక్క దయ ఎంత ఉందో జ్ఞాపకం చేసుకోవాలి. ఇది ఈ సాక్ష్యం మనందరికీ గొప్ప సాక్ష్యము, దేవునికి ఇంకా గొప్ప సాక్ష్యం. అందుకే ఇప్పుడు పాస్టర్ గారిని బట్టి దేవుడు ఇంకా యథార్థవంతుడనియు. దేవుడు ఎలాంటి వాడు?
యథార్థవంతుడు. తన సేవకుల్ని ఎప్పుడు వదిలేవాడు కాదు, తన కొరకు నిలబడే వాళ్ళని పక్కకు పెట్టేవాడు కాదు. మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయనలో ఏ చెడుతనము లేదని ఎవరు చెప్పాలి? మనమే చెప్పాలి. ఎప్పుడు చెప్పగలుగుతామో తెలుసా? దేవుణ్ణి స్తుతించినప్పుడు మనము చెప్పగలుగుతాం. దేవుణ్ణి స్తుతించినప్పుడే దేవునికి సాక్ష్యము. ఈరోజు పాస్టర్ గారు చెప్పగలుగుతారు ఆ సాక్ష్యం. పాస్టర్ గారిని బట్టి వారి కుమారులు చెప్పగలుగుతారు. వారి కుమారులు ఈ సాక్ష్యాన్ని బట్టి, ఈ కుటుంబాన్ని బట్టి సంఘము చెప్పగలుగుతుంది ఆ సాక్ష్యం. రేబర్తి సంఘము చెప్పగలుగుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం సాక్ష్యం ఇవ్వడానికి ఇగో పదిహేనవ వచనంలో అంటున్నాడు. ఏమంటున్నాడు? వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందురు.
నందురు.
ఇప్పుడు నేను ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో కూడా వాక్యం చెప్పమంటే ఈ మైకు అవసరం లేకపోయినా, అంటే ఎంత సారమును దేవుడు కలిగిస్తున్నాడో మనం అర్థం చేసుకోవాలి. మనము ఎక్కడో పడిపోతుంది అనుకున్న పరిస్థితిని దేవుడు ఎంతగా నిలబెడుతున్నాడు.
హెచ్చిస్తున్నాడు.
కారణం ఒకటే, దేవుణ్ణి స్తుతించడం. ఏంటి?
దేవుని స్తుతించు
స్తుతించడం, దేవుణ్ణి కీర్తించడం. ఇదిగో కొత్త నిబంధనలు అంటాడు, మీలో ఎవరికైనా సంతోషం కలిగిందా ఏం చేయాలి? దేవుని స్తుతించాలి. నేను అనుకుంటున్నాను పాస్టర్ గారి జీవితంలో సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా, వేదన వచ్చినా, ఆవేదన వచ్చినా ఫస్ట్ వారు చేసే పని ఏంటి అని అంటే దేవుణ్ణి స్తుతించడం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో సంఘ కాపరిగా వారు ఒక సంఘ కాపరిగా ఉన్నందుకు నేను జ్ఞాపకం చేస్తున్న సాక్ష్యం ఏంటి అని అంటే, ఇదిగో ఒకటి, దేవుడు వారిని దీవించడానికి, ఈరోజు నిలబెట్టడానికి, సంవత్సరమును దయా కిరీటముగా దయచేయడానికి ఒక మంచి కారణం ఏంటి అని అంటే దేవుణ్ణి స్తుతించడం.
స్తుతించుట.
మనం కూడా దాన్ని ఒక అనుభవముగా తీసుకున్నట్లయితే దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక.
అనుగ్రహించునుగాక.
మరి ప్రాముఖ్యంగా ఈ సంవత్సరమును, రాబోయే సంవత్సరములను దయా కిరీటముగా దేవుడు దైవజనులు పరంజ్యోతయ్య గారికి దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. తల్లు వంచి కళ్ళు మూసుకొని చెప్పబడిన వాక్యాన్ని బట్టి, దైవజనుని యొక్క కుటుంబాన్ని బట్టి.